నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మందికి పెండింగ్ అమౌంట్స్ క్లియర్ అవ్వకుండా ఉండిపోతూ ఉంటాయి. అంటే చాలా రోజులు గడిచినా రావాల్సిన డబ్బులు రావు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా అప్పు ఇచ్చున్నా రావు, మనకి రావాల్సిన డబ్బులు ఎవరన్నా జాబ్ ఎంప్లాయీస్ ఉన్నా సాలరీస్ సరిగ్గా రాకపోతున్నా, లేకపోతే బిల్డింగ్స్ కానీ వర్క్ ప్రాజెక్ట్స్ రావాల్సిన మనీ కానీ, ఏ మనీ అయినా మనకి రావాల్సిన పెండింగ్ మనీ అంతా రావడానికి, అలాగే మన దగ్గర ఉన్న మనీ గ్రోత్ అవ్వడానికి ఒక మంచి రెమెడీ కానీ స్విచ్ వర్డ్ కానీ ఏదో ఒకటి చెప్పండి మ్యామ్, పవర్ఫుల్గా.
పెండింగ్ మనీ అనేది నిజమే, అది మన మీదే ఆధారపడకుండా అవతల వాళ్ళ మీద ఆధారపడి ఉన్నప్పుడు ఇంకా విచిత్రమైన సిచ్యువేషన్ అది.
కదా ఉంది. అవును,
ఎందుకంటే అవతల వాళ్ళ పరిస్థితిని బట్టి మన పరిస్థితి ఉండబోతోంది అంటే అది చాలా భయానకమైన సినిమా.
విషయం అది. అవును అవును అవును
ఆ సినిమా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును, అది పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది జనాలకి. ఇవ్వట్లా డబ్బులు ఎవ్వరు. ఈ కరోనా తర్వాత అయితే మరీ ఘోరంగా తయారైపోయారు జనాలు.
సర్లే, అయితే పెండింగ్ మనీ కానివ్వండి, మీకు కాంట్రాక్చువల్ మనీస్ కానివ్వండి, కాంట్రాక్చువల్ మనీ కానివ్వండి, సారీ కాంట్రాక్చువల్ పేమెంట్స్ కానివ్వండి, మీరు ఏదో ప్రాజెక్ట్ డెలివర్ చేశారు, ఏదో సర్వీస్ ఇచ్చారు, మీకు రావాల్సింది రాలేదు, మీ బిల్స్ పెండింగ్ ఉండిపోయాయి, లేదు మీరు ఎవరికో అప్పిచ్చారు రమ అన్నట్టు, వాళ్ళు తిరిగి మీకు ఇవ్వడం లేదు, ఇలాంటి అవస్థలేవో చిన్నవి
వర్క్ చేస్తున్నప్పుడు అమౌంట్ రాకపోయినా.
వర్క్ చేస్తున్నప్పుడు ఆ పెండింగ్ మనీ పడిపోయింది. అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇన్ జనరల్ ఒక నంబర్ చెప్తాను. ఈ నంబర్ని మీరు ఒక స్క్వేర్ పేపర్ తీసుకోండి, వైట్ కలర్ పేపర్ స్క్వేర్ది, దాన్ని పసుపు నీళ్ళల్లో ముంచేసేసేయండి. ఆ వైట్ కలర్ స్క్వేర్ పేపర్ని కట్ చేసేసి పసుపు నీళ్ళల్లో ముంచేసేయండి. అంటే పసుపులో కొంచెం వాటర్ పోసేసి తడిపేసిన తర్వాత పేపర్ అందులో ముంచేసేస్తే తడిచిపోతుంది కదా, కొంచెం ఆరబెట్టేసేయండి.
Okay
పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత బాగా హార్డ్ అయిపోతుంది పేపర్, పసుపులో ముంచిన పేపర్ ఎప్పుడు కూడా. ఆ డ్రై అయిపోయిన పేపర్ మీద మీరు ఏం చేస్తారంటే రెడ్ కలర్ పెన్తో 199, 621, 147, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుందిలేండి, 199, 621, 147.
okay
ఎందుకు చేయాలి? మనం స్క్వేర్ తీసుకుంటున్నప్పుడు మన వర్క్ని అలైన్ చేసే షేప్ని ఆధారంలోకి తీసుకొస్తున్నాం.
okay
Square is a shape which it is me activity, me alignment, me focus ఎక్కడుంది అనేదాన్ని స్క్వేర్తో చెప్తాం in terms of dimensional astrology.
okay
అందుకు స్క్వేర్. పసుపులో ఎందుకు తడపాలి? మీరు చేసిన సర్వీస్కో, మీరు చేసిన ప్రాజెక్ట్కో, మీరు ఎక్కడో బిల్డింగ్లోనో, ఎక్కడో స్థలంలోనో, ఎక్కడో అప్పుగానో, ఎక్కడో దేనికోనో మీరు ఒక పెట్టుబడిగానో డబ్బు ఇచ్చి కూర్చున్నారు. గురువు అండ కావాలి, అందుకు పసుపు నీళ్ళతో తడుపుతున్నాం. రెడ్ కలర్ పెన్తో ఎందుకు రాయాలి?
ఎనర్జీని పెంచి ఆ మనీని తేయడానికి.
ఓకే.
ఎప్పుడైనా మన ఈమెయిల్లో కానివ్వండి, ఎస్ఎంఎస్లో కానివ్వండి, వాట్సాప్లో కానివ్వండి, క్యాపిటల్ లెటర్స్లో రాస్తే ఏ కోపమా అని అడుగుతాం అవతల వాళ్ళని. ఎందుకు గట్టిగా ఎందుకు రాసావు అని, ఎర్రగా ఎందుకు రాసావు అంటే త్వరగా డబ్బులు రావాలి.
<laughs> ఓకే. అదే మీరు ఎప్పుడు గ్రీన్ అంటారు కదా, ఇన్ జనరల్గా రెడ్ అన్నారు ఏంటని ఆలోచిస్తున్నాను నేను.
ప్రాస్పెరిటీకి చిహ్నం గ్రీన్ కదా, అందుకని చెప్పేసేసి నేను రెడ్ అన్నా.
అవును, గ్రీన్ చెప్తూ ఉంటారు. ఓకే, ఫాస్ట్గా రావడానికి, కోపంగా ఉన్నామని తెలియడానికి, డబ్బులు రావట్లేదు అని.
ఫాస్ట్గా రావడానికి. దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు ఇప్పుడు? ఆ పేపర్ని తీసుకెళ్ళి మీ లాకర్లు ఎక్కడైతే ఉన్నాయో, ఏదో కొద్దిపాటి డబ్బో పెద్దపాటి డబ్బో ఏదో ఒకటి పెట్టుకుంటారు కదా ఇంట్లో అండంగా, అక్కడ పెట్టేసేసేయండి. పేపర్ని పెట్టేసేసి త్వరగా వచ్చేస్తుంది, it is done అని అనుకోండి.
okay.
It is done, closed. ఇది పెట్టే ఎన్నాళ్ళకి వస్తుందో అనుకోకండి,
<laughs>
నిట్టూర్పులు వద్దు, మన నీరసం మన బద్ధకం దానికి వద్దు, అది ఏమీ లేకుండా ఇలా అనేసేసేయండి, సరిపోతుంది.
ఓకే, ఎప్పుడు చేయాలి మేము?
వెడ్నెస్డే చేయండి. మీరు ఫండ్స్ కోసం చేస్తున్నారు కాబట్టి బుధవారం చేయండి.
ఓకే.
Thanks రమ, మా రమ అడగకపోతే నేను మర్చిపోతాను.
<laughs>
సో బుధవారం అయితే చాలా చక్కగా తొందరగా వచ్చేస్తాయి. మంగళవారాలు చేయకండి, బుధవారం చేయండి. లేదా ఇంకా బుధవారం మర్చిపోయారు, ఆగలేరు ఆ వారం కూడా, మీకేదో నెత్తి మీదకి ముంచుకొచ్చే సిచ్యువేషన్స్ వచ్చేసాయి, శుక్రవారం చేయండి.
ఓకే.
అప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా మీకు డబ్బు చేతికి వచ్చేస్తుంది.
ఓకే, ఇది అందరికీ యూజ్ అవుతుంది. పెండింగ్ అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉంది. చాలా కాల్స్ వస్తూ ఉంటాయి పర్సనల్గా మనకు కూడా, అరే వాళ్ళు డబ్బులు ఇచ్చున్నాము, మా డబ్బులు మాకు రావాలి అని.
అవును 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 అవును,
నిజంగా అందరికీ యూజ్ అవుతుంది. సింపుల్గా ఇంట్లో చేసుకునేది, మీరు చెప్పే రెమెడీస్ లాగా ఇంట్లో చేసుకునే రెమెడీని బుధవారం శుక్రవారం చేసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ వస్తుంది.
చాలా చక్కగా.
ఓకే మ్యామ్, మంచి రెమెడీ. నమస్తే.
నమస్తే రమా.